హాయ్ అండి, ఏడడుగుల బంధం 9వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ఆటో ఎక్కిన మౌలి మనసు మాత్రం బంగారం చుట్టూనే తిరుగుతూ ఉంది. స్వప్న ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, పాపని తీసుకుని వచ్చిందా లేదా అని ఆలోచిస్తూ బయటకు చూసింది. తన ఇల్లు రావడంతో బాబు ఇక్కడే ఆటో ఆపు అని ఆటో దిగి ఆటో వాడికి డబ్బులిచ్చి వెనక ఉన్న కార్ని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళింది మౌలి. మేడం గారు ఉంటున్న ఇల్లు ఇదా అని చుట్టూ చూశాడు. ఏరియా ఏమో డీసెంట్ ఏరియా లాగా ఉంది. ఈ మహి అడిగితే పక్కలోకి రానన్నావు కదా, చెప్తా నీ పని అని రింగ్ అవుతున్న ఫోన్ కట్ చేసి సిగరెట్ వెలిగించాడు. ఒక దమ్ములాగి కారు దిగాడు. అప్పుడే స్కూల్ నుంచి పాపని తీసుకుని స్కూటీ మీద వచ్చింది స్వప్న. ఈ అమ్మాయి మౌలితో ఉంటుంది, మన ఆఫీస్లోనే వర్క్ చేసేది అని అనుకుని కార్ బ్యానెట్పై కూర్చుని స్వప్న చేతిని పట్టుకుని నడుస్తూ ఉన్న బంగారాన్ని చూశాడు. టైంకి రావడం తెలియదా ఆంటీ నీకు అని అంటుంది పాప. అది కాదే, ఈరోజు ట్రాఫిక్లో ఇరుక్కుపోయానే, అందుకే లేట్ అయింది. ఇదిగో సాకా ఇది అంటూ కోపంగా చూసింది బంగారం. ఓసి నా పిచ్చి, నిజమే నేను చెప్పేది, అయినా స్వప్న అంటే నీకెందుకు అబద్ధం చెప్తుందే చెప్పు అని బంగారాన్ని ఎత్తుకుని ముద్దు చేసింది. ఆంటీ బయట ఐస్ క్రీమ్ తిన్నట్టు ఆ అమ్మకి చెప్పకు, లేదంటే నిజంగానే నీతో మాట్లాడను. అబ్బా ఇప్పటికి 100 సార్లు చెప్పావే, నాకు చెప్పి చెప్పి నువ్వే మీ అమ్మకి నిజం చెప్పేసేలా ఉండవు. స్వప్న మాటలకి బంగారం కిలకిలా నవ్వుతూ మహీని చూసింది. అప్పటికే మహి బంగారాన్ని చూశాడు. ఇంతలో స్వప్నకి కాల్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఈ అంకుల్ ఎవరు నన్నే చూస్తున్నారు? మౌళి కూతురా ఏంటి, చాలా క్యూట్గా ఉంది అనుకుని నవ్వుతూ చూశాడు. ఆ నవ్వు చూసి బంగారం నొసలు చిట్లించింది. మహి దగ్గరికి వెళ్లకుండానే ఎవరు నువ్వు అంటూ చేత్తో సైగ చేసింది. మహి ఏం మాట్లాడలేదు, అలాగే చూశాడు. భూమికి జానెడు లేదు కానీ ఈ బుడ్డదానికి ఎంత తెలివి, దగ్గరికి వస్తే నేను ఎత్తుకుని పోతాననా, ఏంటి సైగ చేస్తుంది, చెప్తాను అని అనుకుని నువ్వెవరు అన్నట్టు సైగ చేశాడు. మనిషిని అంటూ అరిచింది బంగారం. ఓసిని తెలివి కానీ మనసులోనే నవ్వుకుని అయితే నేను మనిషిని అన్నాడు. మీరు మనిషి అయితే ఇక్కడెందుకున్నట్లో, మిమ్మల్ని మా వీధిలో ఎప్పుడూ చూడలేదే అంటూ ముందుకు వచ్చింది బంగారం. చిన్న పని ఉండి ఇక్కడికి వచ్చాను, నీ పేరేంటి? కార్ బ్యానెట్పై నుంచి దిగుతూ అడిగాడు. బంగారం అనే అంది. వాట్? బంగారం అంకుల్, మీ పేరేంటి అని అడిగింది. మహేంద్ర ఎలా ఉంది నానేం అని అన్నాడు. యావరేజ్ అంటూ బంగారం నవ్వింది. పొగరు బాగానే ఉంది నీకు అని అనుకొని, అవును మీ ఇల్లెక్కడా? ఇక్కడే అంకుల్, పక్కనే. ఇప్పుడే వచ్చావా స్కూల్ నుంచి? అవునంకుల్, మా అమ్మ ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు, లేట్ అయ్యింది. లేదంటే ఎర్లీగా వచ్చి అదిగో ఆ గ్రౌండ్లో మా వీధి పిల్లలతో ఆడుకునేదాన్ని తెలుసా అంటూ గుండ్రంగా కళ్ళు తిప్పుతూ చెప్తుంది. ఇంతకీ నీ బాధ ఈరోజు గ్రౌండ్లో ఆడుకోలేదనా? నవ్వుతూ అడిగాడు మహి. ఎందుకో బంగారం మాటలు బంగారం మహికి బాగా నచ్చాయి. అదైతే నిజమే అంకుల్, మీరు నాకంటే తెలివైన వారు, నా మైండ్లో ఏముందో వెంటనే చెప్పేశారు. అబ్బా అన్నట్టు చూసి బంగారాన్ని ఎత్తుకుని కార్ బ్యానెట్పై కూర్చోబెట్టి, నిజంగా చాలా అందంగా ఉన్నావు, మీ నాన్నగారు ఏం చేస్తారు?
అని మహి అడగగానే బంగారం మహి వైపు అలానే చూసింది బాధగా. ఏమైందమ్మా అలా చూస్తున్నావు? నాకు నాన్న లేరు అంకుల్ అని అంది. అంటే నేను మా అమ్మ అనాథలం అంకుల్. ఏంటి? అవును అంకుల్, మాకెవరూ లేరు, మా నాన్నగారు లేరు. అనాథ ఎలా అని అంటాడు. అంటే మీ అమ్మగారు? అవునంకుల్, మా అమ్మ కూడా అనాథనే. నేను చాలాసార్లు అడిగాను మా అమ్మని నాన్న ఎప్పుడు వస్తారు అని. కానీ అమ్మ ఏడుస్తూ చెప్పింది అనాథలమని, మనకి ఎవరూ లేరని. ఓ, అంటే మౌలికి హస్బెండ్ దూరంగా ఉన్నాడు అంటే తన లైఫ్లోకి అతన్ని రానివ్వదు కాబట్టి మౌలిని సొంతం చేసుకోవడం చాలా ఈజీ అన్నమాట అని అనుకుని తనలో తానే కన్నింగా నవ్వుకుని బంగారం అని పిలుస్తాడు. ఏంటి అంకుల్, నువ్వు ఏం బాధపడకు, రోజు మనిద్దరం గ్రౌండ్లో ఆడుకుందాం సరేనా అని అంటాడు. మీరు నా కోసం వస్తారా uncle? Yeah sure, thanks uncle. నిజం చెప్పనా, మీరెందుకో నాకు బాగా నచ్చారు, అందుకే తొందరగా మీతో కలిసిపోయాను. అవునా, సరే నాకు ఫోన్ వస్తుంది, రేపు మళ్ళీ వస్తాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఓకే అంకుల్ బాయ్ అని మహి చెంపపై ముద్దు పెట్టింది. మహి కూడా బంగారం చెంపపై కిస్ చేసి బాయ్ చెప్పి కారెక్కాడు. బంగారం నవ్వుతూ లోపలికి వెళ్ళగానే మహి తనలో తానే కన్నింగా నవ్వుకున్నాడు. నువ్వు నాకు ఈజీగా సొంతమవుతావు మౌలి అని అనుకుని కారు పోనిచ్చాడు. ప్రియా ప్రియా అంటూ ప్రియని వాళ్ళ అత్తయ్య పిలిచింది. ఏంటత్తయ్య అంటూ వచ్చింది. ఏంటంటే రెడీ అవ్వకుండా ఇక్కడే కూర్చున్నావు, షాపింగ్కి వెళ్ళవా, వాడికి ఫోన్ చేయలేదా అని అడుగుతుంది. చేశానత్తయ్య, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఆఫీస్ వర్క్ అంటూ కూర్చుని ఉన్నట్టున్నాడు, మళ్ళీ మళ్ళీ చెయ్యి, మరేం పర్లేదు, కాస్త ఈ టీ తాగు, నీరసం తగ్గుతుంది అని అంది. వద్దత్తయ్యా. ప్రియా తాగు అని అనసూయ గారు అనగానే ప్రియా ఏం మాట్లాడలేదు, మౌనంగా టీ కప్పు తీసుకుంది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు మహి. రే దాన్ని షాపింగ్కి తీసుకువెళ్ళవా అని అడుగుతుంది. అమ్మా చాలా టైర్డ్ అయిపోయాను, నా వల్ల కాదు అంటూ ప్రియా రూమ్కి వచ్చాడు. సోఫాలో కూర్చుని టీ తాగుతున్న ఆమెను చూసి ఫ్రెష్ అవి ఆమె పక్కన కూర్చున్నాడు. అతను ఫ్రెష్ అవి వచ్చేలోపు కాఫీ కప్ చేత్తో పట్టుకుని ఉంది. తాగు బావా, థ్యాంక్స్ని, అడగకుండా అన్నీ అర్థం చేసుకుంటావు అని చొరవగా ఆమె చెంపపై ముద్దు పెట్టాడు. పంటి బిగువున బాధని అణుచుకుంది ప్రియా. ప్రియా, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు బావా, తలనొప్పిగా ఉంది. అవునా, వెయిట్ బాంబు రాస్తాను అని. వద్దు బావా, అవసరం లేదు, నువ్వు రాకముందే ట్యాబ్లెట్ వేసుకున్నాను అని అంటుంది. ప్రియా అని పిలుస్తాడు మహి. ఏంటి బావా, నువ్వు నాకు ఎందుకు దూరంగా ఉంటున్నావో తెలియదు, కానీ ఒక్కటే అనిపిస్తుంది, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని అనిపిస్తుంది. నేనేం దాయటం లేదు బావా, ఏమన్నా తింటావా అని అడుగుతుంది ప్రియా. నాకు ఆకలిగా లేదు, కానీ బెడ్ మీద ఉన్న కవర్ తీసుకో, నీకోసమే తెచ్చాను, వెళ్ళి చూడు అని అంటాడు. ఏంటి బావా కవర్? వెళ్ళి చూడు అంటున్నాను కదా, ప్రశ్నలు వేస్తావెందుకే?
సరే అని చెప్పి బెడ్ మీద ఉన్న కవర్ తీసుకుని చూసింది. ప్రియకి ఎంతో ఇష్టమైన గ్రీన్ కలర్ పట్టు చీర, దాని మీద మ్యాచింగ్ జ్యువెలరీ సెట్. ఏం నచ్చిందా అని అడిగాడు. ఆమె దగ్గరికి వచ్చి అడిగాడు. బాగుంది బావా. ఏంటే బాగుందంటూ సింపుల్గా చెప్పావు? అయ్యో బావా, నిజంగానే చాలా బాగుంది అంటూ మహీని హత్తుకుంది. తనంతట తానుగా ఆమె హగ్ చేసుకోవడం మహీకి ఎక్కడా లేని ఆనందాన్ని ఇచ్చింది. ప్రేమగా ప్రియనుదుటిన ముద్దు పెట్టి ఆమెని గుండెలకు హత్తుకున్నాడు. తన రూమ్కి వెళ్తూ ప్రియని మహీని అలా చూసిన వర్మగారు ఎంతో ముచ్చటపడ్డారు. అంతలోని అతని మనసు గతం తాలూకు జ్ఞాపకాల్ని గుర్తు చేసేసరికి ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. ఏమండి కాఫీ తీసుకోండి అని అంటుంది అనసూయ. అను, ఏంటండి మళ్ళీ మహీ జీవితం ఇంతకు ముందులా? వర్మగారి నోటి నుండి ఆ మాట వినగానే అనసూయ గుండెల్లో దడ మొదలయ్యింది. ఏమైంది మీకు? సంతోషంగా ఉన్న టైంలో ఆ దరిద్రం కోసం మాట్లాడుతున్నారేంటి? తెలియదు అనసూయ, వాడు వద్దు అంటూ వదిలేసుకున్న జీవితం మళ్ళీ వస్తుందేమో అని భయంగా ఉంది. అప్పుడు నువ్వు నేను ప్రియకి ఏం సమాధానం చెబుతామే? ఉన్నది అన్నట్టుగానే చెబుతాం. కానీ మీరు ఆ విషయం వదిలేయండి. ఇప్పుడిప్పుడే వాడు ప్రియ సంతోషంగా ఉంటున్నారు అని ఇద్దరూ మహి జీవితాలను తలుచుకుని బాధపడ్డారు. కానీ అనసూయ మాత్రం బెడ్ వెనక్కి జారబడి నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంది. ఏమాత్రం నిజం తెలిస్తే మహికి నేను ఏ సమాధానం చెప్పాలి అని అనుకుని చాలాసేపు తనలో తానే గుద్దులాడింది. ఏంట్రా ఇప్పుడే వచ్చేది, ఎన్నిసార్లు ఫోన్ చేశాను నీకు, ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని కోపంగా అడిగింది దేవయాని. అరే అమ్మా, నువ్వు అడిగినవన్నీ తెచ్చాను కదా, ఇంకా ఎందుకు కోపం? కోపం కాదురా, ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి భయం వేసింది. 10 నిమిషాల్లో వస్తాను అని చెప్పి గంట లేట్ చేస్తే భయం రాదా? నీకేమన్నా అయిందేమోనని పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేశాయిరా అని దేవయాని అనగానే సంతోష్ నవ్వుతూ చూశాడు. ఎందుకురా నవ్వుతున్నావు? నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? నవ్వులాట కాదమ్మా, అసలు ఏం జరిగిందంటే అని బంగారం తనని సేవ్ చేసిన విషయం చెప్పాడు. ఏంట్రా అంత జరిగిందా, నీకేం కాలేదు కదా, ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో అని దేవయాని ఏడుస్తూ ఉంటే, అబ్బా అమ్మ ఏడవకు, నన్ను కాపాడింది ఎవరో తెలుసా అంటూ బంగారం కోసం చెప్పి బంగారం అన్న మాటలు కూడా చెప్పగానే దేవయాని ఆశ్చర్యంగా చూసింది. రే, ఆ పిల్ల కోసం చెప్పే బదులు ఇంటికి తీసుకురావచ్చు కదరా. టైం ఎక్కడమ్మా, నాకు అదే అనిపించింది కానీ మర్చిపోయాను. రేపు ఎలా అయినా తనని తీసుకుని వస్తానమ్మా. నీకు పిల్లలు ఉంటే ఇలానే సరదా పడేదాన్ని కదరా అని అంతలోనే దేవయాని భయంగా చూసింది సంతోష్ వైపు. అమ్మా ఫ్రెష్ అవి వస్తాను, స్ట్రాంగ్ టీ పెట్టు అంటూ తన రూమ్కి వెళ్ళాడు. వెళ్తున్న కొడుకుని బాధగా చూస్తూ ఉండిపోయింది దేవయాని. రూమ్కి వచ్చిన సంతోష్ తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. నా కారణంగా ఒక అమ్మాయి జీవితం ఎటూ కాకుండా అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకుని నేను చేసిన పొరపాటే గుర్తుకు వస్తుంది, కానీ వచ్చిన అమ్మాయితో సంతోషంగా ఉండలేనమ్మా అని అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవి బయటికి వచ్చాడు. ఫోన్ రావడంతో మల్లిక నెంబర్ చూసి హలో మల్లిక చెప్పు అని అన్నాడు.
ఏం చెప్పమంటారు సార్, ఇక్కడ మహి గారు గంటకు ఒక రకంగా ఉంటున్నారు. ఏంటి? అవును సార్, నాతో క్లోజ్గా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. కానీ అంతలోనే ఆ మౌలిని చూడగానే దాని ముందు నువ్వెంత అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అసలు ఎవరా మౌలి? నీకు చెప్పా కదా తనని నా దగ్గరికి తీసుకురమ్మని. సార్, తను ఎక్కడ ఉంటుందో ఏంటో అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాను. మీరు చెప్పినట్టుగానే మనుషుల్ని పెట్టి తనని ఫాలో చేయించాను. తను రోజు గుడికి వెళ్తుంది సార్. ఆ టైంలో మనం తనతో మాట్లాడే ఛాన్స్ ఉంది. అంటే తనని తీసుకురావటం నీ వల్ల కాదని అంటావు, అవునా? అవును సార్. మల్లిక అని అసహనంగా పిలిచాడు. సార్, నాకు తెలుసు మీకు కోపం వస్తుందని. 2 రోజుల నుంచి తనని అబ్జర్వ్ చేస్తున్నాను. తను అందరిలా కాదు, చాలా కండిషన్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఉండగా నేను మహీ సార్ని పడేయటం అంటే చాలా కష్టం సార్. అంతలా నువ్వు తన కోసం చెబుతున్నావు కాబట్టి రేపు గుడిలో తనని చూస్తాను. నువ్వు మాత్రం మహీని వదలకు. ఎలా అయినా నీ మాయలో పడేసి వాడిని పిచ్చోడిని చెయ్యి అని ఫోన్ కట్ చేశాడు సంతోష్. ఆ మహీని ఎప్పుడో పిచ్చోడిని చేసేదాన్ని, అంతా ఈ మౌలి వచ్చిన దానివల్లే. ఏం చేస్తాం, అంతా నా కర్మ అనుకుని తల కొట్టుకుంది. అంతలోనే ఆఫీస్లో మహి మౌలి క్లోజ్గా ఉన్న ఫోటోలు చూడగానే తనకు ఒక ఐడియా వచ్చింది. మౌలి, నిన్ను ఎలా మహి దగ్గర ఇరికించాలో నాకు బాగా అర్థమయ్యింది అనుకుని తనలో తానే నవ్వుకుంది. బంగారం వస్తున్నావా అని బయట నుంచి అరుస్తుంది స్వప్న. వస్తున్నాను అమ్మా, రా, లేట్ అవుతుంది అని బంగారం అనగానే రూమ్ నుంచి బయటకు వచ్చింది మౌలి. గ్రీన్ కలర్ పట్టు చీరలో ఎంతో అందంగా ఉన్న మౌలిని చూడగానే బంగారం నవ్వుతూ చూసింది. సారీ బంగారం, పద అంటూ కూతురి మెడలో చైన్ వేసి, చూడు పట్టుపరికిని జాకెట్లో ఎంత అందంగా ఉన్నావు అని అంటుంది. అమ్మా, రోజు ఇలానే రెడీ అవ్వచ్చు కదా, నిజంగా చాలా అందంగా ఉన్నావు తెలుసా? ఈరోజు శుక్రవారం కదా తల్లి, అందుకే అమ్మ ఇలా రెడీ అవ్వింది. పద పద గుడి చూసుకుని నువ్వు స్కూల్కి, నేను ఆఫీస్కి వెళ్తాను అని ఇద్దరూ బయటికి వచ్చి స్వప్న స్కూటీ ఎక్కారు. మీ తల్లి కూతుర్లకి ఇప్పుడు అయ్యిందా ముస్తాబు? అది కాదే, లేవడం లేట్ అయిందని ఇద్దరూ మాట్లాడుకుంటూ గుడికి చేరారు. అప్పటికే మల్లిక గుడిలో కూర్చుని మౌలి కోసం వెయిట్ చేస్తూ ఉంది. మౌలి ఏంటే, తను మల్లికే కదా? అవును అంటూ మల్లికను చూసింది మౌలి. దీనికి గుడికి వచ్చే అలవాట్లు కూడా ఉందా? స్వప్న మనకెందుకు చెప్పు అని అంటుంది మౌలి. దీని డ్రెస్సు, వాలకం, మేకప్పు అన్నీ చూస్తే చాలా చిరాగ్గా ఉంది నాకు అంటూ కోపంగా మల్లికని చూసి బంగారాన్ని తీసుకుని గుడి లోపలికి వెళ్ళింది స్వప్న. ఈ మౌలి వచ్చేసింది కానీ సార్ ఏంటి ఇంకా రాలేదు అని అనుకుని ఫోన్ తీసుకుని సంతోష్కి కాల్ చేసింది. సార్ ఎక్కడున్నారు అని అంటుంది. వస్తున్నాను మల్లిక. మౌలి వచ్చింది సార్. కంగారు పడకు, తనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని కాల్ కట్ చేశాడు. ఎవరికా బుద్ధి చెప్పాలి అని అంటున్నావు? మల్లికని ఎవరు ఏడిపిస్తున్నారంటమ్మా, కొంచెం మాటలతో బుద్ధి చెబుదామని అంటూ కారు ఆపాడు. ఇద్దరు కారు దిగి గుడి లోపలికి వచ్చారు. అప్పటికే మౌలి, బంగారం, స్వప్న దేవునికి దండం పెట్టుకుంటూ ఉన్నారు. సంతోష్, దేవయానీలు రావడం చూసిన మల్లిక నవ్వుతూ ముందుకి వచ్చింది. Good morning sir. Good morning Mallika.
పొద్దున్నే గుడికి వచ్చే అలవాటు కూడా ఉందా నీకు అని అంటారు దేవయాని గారు. నా ముఖం నాకెక్కడ ఉంది అలవాటు, నీ కొడుకు ఆర్డర్ వేసే పనులకు రావాల్సి వచ్చిందనుకుని వీక్లీ ఒకసారైనా వస్తానా ఆంటీ అని అంటుంది. నువ్వేం భయపడకు, ఎవరో ఏడిపిస్తున్నారంట కదా, సంతోష్ వాళ్ళకి బుద్ధి చెబుతాడు, కానీ నువ్వు అసలు బాధపడకు, పద లోపలికి వెళ్దామని దేవయాని అనగానే మల్లిక ఏమీ అర్థం కాక చూసింది. ఏం లేదు మల్లిక, కారులో ఉండగా ఫోన్ చేశావు కదా, అమ్మ అడిగింది ఎవరు ఫోన్ చేసింది అని, కారణం చెప్పానని సంతోష్ అనగానే మల్లిక విషయం అర్థం చేసుకుని నవ్వుతూ లోపలికి వెళ్ళి దేవునికి దండం పెట్టుకుని హారతి తీసుకుంది. రేయ్ నేను ప్రదక్షిణాలు చేసి వస్తాను అని దేవయాని అక్కడి నుంచి వెళ్ళగానే, చెప్పు మల్లిక, ఎవరా మౌలి అని అంటాడు. అదే సార్, గ్రీన్ కలర్ పట్టు చీరలో ఉంది కదా తనే అని కోనేటి దగ్గర ఉన్న మౌలిని చూపించింది. నువ్విక్కడే ఉండు, తను ఎందుకు నీకు పోటీగా వస్తుంది తెలుసుకుంటాను అని పెద్ద పెద్ద అడుగులతో కోనేటి దగ్గరికి వచ్చి వెనక్కి తిరిగి ఉన్న మౌలిని చూశాడు. హలో మౌలి గారు అంటూ చిటికి వేశాడు సంతోష్. ఏదో ఆలోచిస్తూ మౌలి సంతోష్ పిలుపుకి వెనక్కి తిరిగింది. ఎవరు అంటూనే సంతోష్ని చూడగానే షాక్ అయింది మౌలి. పట్టుచీరలో ఉన్న మౌలిని చూడగానే సంతోష్కి నోటి మాట రాలేదు. తెలియకుండానే అతని కంట్లో తడి. మహీరా అంటూ చిన్నగా పిలిచాడు. మౌలి అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆమె కళ్ళ ముందు రీల్లాగా తన గతం కనిపించేసరికి మెదడంతా మొద్దుబారిపోయి తనలో తానే కోపంగా రగిలిపోయింది. మహీరా అంటూ మరోసారి పిలిచి ఆమె భుజంపై చెయ్యి వేసేలోపే మౌలి చాచిపెట్టి సంతోష్ చెంపపై ఒక్కటిచ్చింది. మహీరా అంటూ సంతోష్ మాట్లాడేలోపే మౌలి రెండు చేతులు జోడించి, పిలవకు చాలు, నువ్వు చేసిన పనికి నా బ్రతుకు ఇలా అయ్యింది, చీచీ నీ ముఖం చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, నిజం తెలిస్తే నువ్విలా మాట్లాడవు అని అంటాడు సంతోష్. ఫ్రెండ్గా నమ్మినందుకు జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టావు, thanks అంటూ కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంతోష్ బాధగా చూస్తూ ఉండిపోయాడు. పేరు కూడా మార్చుకుని ఒంటరిగా బ్రతుకుతున్నావా? ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు? నీ దృష్టిలో నేను మోసగాడిలాగా మిగిలిపోయాను అని అనుకుని తనలో తానే బాధపడ్డాడు. అప్పటికే ఇదంతా చూసిన దేవయాని బాధగా సంతోష్ దగ్గరికి వచ్చింది. రే సంతోష్. ఆ అమ్మా అంటూ కళ్ళు తుడుచుకున్నారు. ఏమైంది? ఏం లేదమ్మా, పద వెళదాం. మహీరాని చూశాన్రా, నిజం దాచాలని చూడకు అని అంటుంది. జరగాల్సిన నష్టం జరిగిపోయాక ఇప్పుడు ఎన్ని అనుకుని ఏం లాభమమ్మా, నువ్వు కారెక్కు, నేనిప్పుడే వస్తాను. దేవయాని ఏమీ మాట్లాడలేదు. మౌనంగా బయటకు వచ్చి కారెక్కింది. సార్ చూశారు కదా, ఆ మౌలికి బాగా గడ్డి పెట్టారు కదా, ఇంకా తను మన జోలికి రాదు కదా అని అంటుంది మల్లిక. దానివల్లే నేను మహీని పడేయలేకపోతున్నాను, లేదంటే అని మల్లిక మాటలు పూర్తి కాకముందే చాచిపెట్టి ఒకటిచ్చాడు. సంతోష్ ఊహించని చర్యకి షాక్తో చెంప మీద చేయి వేసుకుని చూస్తూ ఉండిపోయింది మల్లిక.
చంపేస్తాను, అర్థమైందా సార్ అని అంటుంది. అంటూ గుటకలు మింగుతూ చూసింది. తను నా మనిషి, మౌలి జోలికి వెళ్ళావంటే నరికి పోగులు పెడతాను. తనకి నీ పరంగా చిన్న ఇబ్బంది వచ్చినా సరే ఏం చేస్తానో నాకు తెలియదు. సంతోష్ మాటల్లో వేడి మల్లికకి తాకింది. ఎర్రబడిన అతని ముఖం చూడగానే ఒక్క అడుగు వెనక్కి వేసింది మల్లిక. తను మీ మనిషా? అవును, తను నా మనిషి. నువ్వు మహీని ఎలా పడేస్తావో నాకు అనవసరం. మౌలి జోలికి వస్తే మాత్రం నువ్వు ప్రాణాలతో ఉండవు, అర్థమైందా అంటూ మల్లికకి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్తాడు. చెంపపై చేయి వేసుకుని అలాగే ఉండిపోతుంది మల్లిక. ఏంటి దానికోసం సార్ నన్ను కొట్టారు? అసలు ఎలా కనబడుతున్నాను నేను? ఆయనే కదా అన్నారు తనకి బుద్ధి చెప్తాను అని. తనకి బుద్ధి చెప్పడం మానేసి నాకెందుకు చెప్తున్నారు అని అనుకుని సంతోష్ మాటలు తలుచుకుని కోపంతో అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక మౌలి ఆఫీస్కి వచ్చింది. మనసు మనసులో లేదు. సంతోష్ని చూసిన దగ్గర నుంచి ఆమె మనసు డిస్టర్బ్డ్గానే ఉంది. గతం తాలూకు జ్ఞాపకాలు మనసుని చుట్టుముట్టి ఆమెకు ఊపిరాడకుండా చేస్తున్నాయి. మౌలి అని అంటుంది స్వప్న. హా స్వప్న, ఏమైంది అలా ఉన్నావని అడుగుతుంది. కొంచెం తలనొప్పిగా ఉంది. అవునా, నీ ఫేస్ కూడా బాగాలేదు, ముందు ఫేస్ వాష్ చేసుకునిరా, ఇదిగో నీ ఫైల్ అంటూ టేబుల్ మీద ఫైల్ పెట్టి స్వప్న అక్కడి నుంచి వెళ్ళగానే మౌలి వాష్రూమ్కి వచ్చి ఫేస్ వాష్ చేసుకుని మిర్రర్లో తనని తాను చూసుకుంది. ఏడవడం వలన రెండు కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఎంత నమ్మాను సంతోష్ని, చివరికి నన్ను అందరి ముందు తప్పు చేసిన ఆడదానిలా నిలబెట్టావు. తప్పు నాది కాబట్టే కదా ఆ రోజున అందరూ నన్ను అన్ని మాటలు అన్నా భరించాను అని అనుకుని తనలో తానే బాధపడి డోరు ఓపెన్ చేసి బయటికి వచ్చి తన ప్లేస్కి వచ్చి కూర్చుంది. అప్పటికే మౌలి కోసం వెయిట్ చేస్తున్న మల్లిక కోపంగా మౌలి దగ్గరికి వెళ్ళాలి అనుకుంది. కానీ అప్పుడే డోరు ఓపెన్ చేసి స్టైల్గా లోపలికి అడుగుపెట్టాడు మహేంద్ర. అతన్ని చూసిన మల్లిక కోపం తగ్గించుకొని తన ప్లేస్లోకి నిలబడింది. గుడ్ మార్నింగ్ సార్ అంటూ స్టాఫ్ అందరూ విష్ చేస్తున్నారు. మహీ నవ్వుతూ టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ తీసుకుని గుడ్ మార్నింగ్ అంటూ మౌలికి చూస్తూ తన చేతిలో ఉన్న ఫ్లవర్ని కిస్ చేశాడు. అతను చేసిన పనికి మౌలి కోపంగా చూసింది. మల్లిక మాత్రం తనలో తానే రగిలిపోతూ ఉంది. తరువాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.